శిష్యా, అరే శిష్యా, ఉన్నావురా?
అయ్యా
వస్తున్నాను రా.
కావాలి.
వస్తారా సోయే ఎల్లంగొండో వస్తారా సోయే, వస్తారా సోయే ఎల్లంగొండో వస్తారా సోయే. సంకడేసే మటో పోషారడేసే బట్టో వస్తారా సోయే ఎల్లంగొండో వస్తారా సోయే. అరే ఈషా,
అయ్యా వస్తే ఏమే సరోజా పల్లీల పచ్చడా.
వస్తున్నావురా?
అంటావా మామ, అంటావా మామ, అంటావా మామ, అంటావా మామ. అయ్యా
ఏందిరా నీ అవతారం ఏందిరా?
అప్పలి
అప్పలా? అప్పలు ఎవరు చేసుకున్నారు?
అమ్మ బాగా అప్పలిస్తాను, నువ్వు అప్పలిస్తలేదు. అప్పలి
అప్పలు ఎవరు చేసుకున్నారు బిడ్డ?
కోట్లకి ఇష్టం తింటలేడు అప్పలు.
కోటోళ్ళకి ఇష్టమూర్తి ఎందుకు చేసుకున్నాడో తెలుసా?
ఎందుకు చేసుకున్నాడు?
వాళ్ళ నాయనమ్మ చనిపోతే పెద్ద కార్యానికి అప్పలు చేసుకున్నారు. మరి మనకెలా వస్తాయిరా?
మరి మా నాయనమ్మ ఎప్పుడు చచ్చిపోతే అప్పలు చేసుకుంటా నేను, మంచిగా తినొచ్చు, గమ్మగా కమ్మ కమ్మగా తినొచ్చు.
ఈ శాదం పెట్ట కాదురా, నాయనమ్మని చంపేస్తావురా అప్పల కోసం? ఆ
పోయా నాకు చెప్పులు కావాలన్నా సైండీలు, చెప్పులు లేని నేను రానే రాను పో.
చెప్పులా ఎవరు వేసుకున్నారు బిడ్డ?
ఏ వెంకట్రావు వేసుకొని తిరుగుతున్నాడు కొత్త చెప్పులు కిర్ర కిర్రని.
వామ్ము, బాగానే చూశావు. ఆయన ఎందుకు వేసుకున్నాడో తెలుసా?
ఎందుకు వేసుకున్నాడా?
వాళ్ళ బర్రె చనిపోతే అది తీసుకుపోయి అర్జన్లకు ఇస్తే పాదరక్షలను చెప్పులు వేయించి ఇచ్చారు. మరి మనకెలా వస్తాయిరా చెప్పులు?
మన బర్రె ఎప్పుడు చచ్చిపోతే పాలిచ్చే బర్రె చెప్పులు చేయించుకుంటా.
పాలిచ్చే బర్రె చనిపోతే పాలు ఎలా వస్తాయిరా?
పాల అమ్మిస్తలేదా?
అమ్మిచ్చే పాలు నువ్వు తాగుతుంటివి, మరి నీ పెద్ద మనిషిని, నాకు పాలు కావాలనే.
నీ అవ్వ దొంగ, అమ్మిచ్చే పాలు నువ్వు దాంగా నేను దాంగా షా చేసుకోగా పెరుగు తోడేసుకోగా అమ్మ 2 లీటర్ కేంద్రానికి పోతాను కాదే.
అమ్మ పాలేనారా?
అమ్మ గౌడి బర్రె ఇచ్చినట్టు ఇస్తాను కాదే, బర్రె బంద్ అయిన కానీ అమ్మే ఇస్తాను కాదే.
వామ్ము వామ్ము, ఏ నాకు తెలియదు కానీ
ఓయా ఏడి పోదాం మనం?
మరి కాసికాపురి పట్టణానికి వెళ్ళిపోతున్నాను.
పోతే ఏమైనా దొరుకుతాయి మన కాడ?
అక్కడికి పోతే పప్పు పలారాలు దొరుకుతాయి, విందు బాగానే దొరుకుతుందిరా మనకి.
అన్ని దొరుకుతాయా? అరే తింటానికి అన్ని దొరుకుతాయా?
ఆ లడ్డూలు లాడూలు, ఆ
నువ్వేం తింటావు నాయన?
నేను తింటే ఏం తింటానో తెలుసా?
ఏం తింటావు?
నేను పెద్ద మనిషిని రా, నేనేం తింటారా? 2 బేషన్లు అన్నం తింటా,
ఇంకా అరగదంటావు.
150 లడ్డూలు తింటా,
150 లడ్డూలు,
5 కేజీలు జిలేబీ తింటా,
5 కేజీలు జిలేబీ, ఇంకా ఏం అరగదంటావు నువ్వు కళ్ళనే?
3 కేజీల పప్పు తింటారా?
3 కేజీల పప్పు, ఇంకా ఏం అరగదంటున్నావు అలా?
ఇంకేం తినాలరా మరి?
అయ్యా ఇంత ఇంత తింటావు నువ్వు, దొడ్డి పోతే ఎంత పోతా?
ఏ నీ ఎత్తు పోతారా?
ఎక్కడ పోయి నా ఎత్తిపోతావు నువ్వు, భూమి మీద కూర్చోవద్దు, అలానే బూడిపోతావు నువ్వు.
ఎక్కడ పోయినా నీ ఎత్తే పోతా. ఏయ్
కెనాల్ కాలువలు ఈ చెరువు కట్టలు గుత్త మాట్లాడుకున్నావు అనుకో, 2 రోజులు కట్టబోతావు ఏమంటే.
ఏయ్
అటువంటి మాట్లాడుకో నువ్వు, రోడ్లు కాంటాక్ట్.
వద్దులే కానీ
అయ్యా పోదాం అయ్యా, పా పా నడు.
వెళ్దాం పదా. మోహన రూప గోపాల మహాదీపము నీలీలా మోహన రూప పాపాత్మల నేను పలికించెదరా, పుణ్యాత్మల నేను కొనియాడెదరా. ఏ పరమేశ ఎటు చూసినను రూపము లేదా లోకేశ. అవునవును, అనుకోగానే గౌడ గోడల ముందుకు వచ్చాను. అవును, ఇక్కడ ఎవరో సేవకుడు అడ్డంగా పడుకొని ఉన్నాడు. ఇతన్ని అడిగి సురమాంబదేవి గౌడ కోటలో ఉందో లేదో తెలుసుకుంటాను. అవును, పడుచు బ్రాహ్మణ వేషంలో ఉండి సురమాంబదేవిని ఎన్ని మాటలన్నా నాకు బుద్ధి వచ్చే మాటలు చెప్పాను. అందుకని ముసలి బ్రాహ్మణ వేషం వేసుకుని వచ్చాను. ఇప్పుడు కూడా పరీక్షిస్తాను ఆ సురమాంబదేవిని. అరే సేవకా, లేరా, లే, నీ శారద, లే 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 లే,
ఏ నా మీద కాలేసి పంటే వాడు పక్కా దగ్గర పంట రాదు.
ఎక్కడిరా కాళ్ళెక్క నుండి వచ్చాయిరా, లేవరా లే, నీ శాంతం పెట్టా నీ బిడ్డ
ఏ పోర నా పాలు చెప్తా, నీ పాలి అటు గిత్తో గుద్ద పాలు.
పట్టబాడీనే కలవరిస్తున్నావేందిరా, లేవరా, నీ గోరికి సున్నం పెట్టా, లే లే లే.
ఏ తెల్లారి గట్ల గదేం పని, సపరేట్గా పండుకో, పోరడు లేచిండు.
పోరడా పోరడు ఎక్కడి నుండి వచ్చాడురా?
లే లే ఉస్కి ఈ కుక్కలు పోడుగా నా పక్కన పడ్డ. ఉస్కి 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 లే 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 ఉస్కి ఉస్కి లే లే.
కుక్కలా? కుక్కలంటే నాకు భయమే బిడ్డ. లే లే, ఆగమైండు, ఆగమవుతాడు, పోతాడు.
ఇటు పోతారా?
అరే ఏందిరా ఆయన ఏమంట పడ్డావు? దారి పట్టుకొని ఉరుకుతాడు ఇక. అదేంటిరా?
ఇది నా చున్ని,
చున్నీ. ఇదేందో ఇట్లా ఉన్నదేంది?
అది జిప్పు ఫెయిల్ అయింది.
జిప్పు ఫెయిల్ అయిందా?
జిప్పేస్టోళ్ళు వస్తలేరు ఈ మధ్యన.
అదేంటిదిరా?
జడ వెములాల రాజన్నకు పెంచిన,
జడ. బాగానే కష్టపడతాను పెంచుకుంటా.
ఐలోని మల్లన్నకు పెంచిన, కాయలు కాయలు పెంచుతున్నా.
బాగానే పెంచుతున్నావు గారా.
ఆహా ఆహా,
అయితే కానీ సురమాంబ దేవున్నాదా గౌడకోటల్లో?
ఉన్నది ఉన్నది.
అక్కడ వెళ్ళి దేవా బ్రాహ్మణులు వచ్చారని చెప్పో బిడ్డ.
ఆహా, చెప్తా. అమ్మా, మన ఇంటి ముందుకు బ్రాహ్మణులు వచ్చారమ్మా. బ్రాహ్మణులు దానం చేయనా? పట్టు పట్టు, భిక్షం
ఏంటిదిరా?
భిక్షం.
మీరెవరు నాయనా?
మీరెవరు?
మేము అయ్యలం.
మీ మియ్యలం.
మీదొద్దురా, మీ దానం పెడితే మేము తీసుకోమురా.
మాదొద్దా? మాదొద్దా? అసలే అసలే పట్టదా?
ఏ వద్దురా. ఏ ఏంటిదిరా పట్టేది?
గట్టిగా పట్టిస్తాడు భిక్షం.
ఏ వద్దు వద్దు.
ఏ పడా తీసుకో, తీసుకో.
ఏ వద్దురా, సురమాంబదేవి రమ్మన్రా.
అమ్మా, మా భిక్షం తీసుకోరట, మీ భిక్షమే కావాలంటదా అమ్మా?
పావనమాయెను తమ దర్శనమును పవనం బెల్లావో దేవా. పవనమాయెను తమ దర్శనమును పవనం బెల్లావో దేవా. భూదేయ, మీ దర్శన భాగ్యం మాకెంతో సంతోషకరంగా ఉన్నది. చెట్టు కింద ఉండి చప్పట్లు వేస్తే చెట్టు పైన ఉన్న పిట్టలు ఎలా లేచిపోతాయో, మీ దర్శన భాగ్యం మాలో ఉన్న పాపాలు పరిహారమైనట్టు కనిపించుతున్నది దేవా.
అవునా?
అందులో మీరు వచ్చిన సమయంలో నా భర్త ఇంటిలో లేడు, వనంతములకు వెళ్ళాడు.
లేరు. అవునా?
నా భర్త వచ్చేసరికి చాలా ఆలస్యమవును ఏమో, మీరు పెద్దలు ఆకలికి ఆగలేరు ఏమో.
ఆహా.
ఇంత ఈ వంట సామాగ్రి తీసుకుని వంట చేసుకుని భోజనం చేయండి. ఇంతలో నా భర్త వస్తాడు.
వస్తాడా?
నా భర్త వచ్చిన తర్వాత మీకు ఏ దానము కావాలో అది ఇచ్చి పంపిస్తాను. ఈ దానములు గైకొనుడి బ్రాహ్మణ.
సురమాంబ, ఆ దానం కోసమై రాలేదమ్మా, వేరే దానం కోసమై వచ్చాను.
ఇంకా దేనికి వచ్చావు? ఏం దానానికి
సురమాంబాదేవి దానకంకణం కట్టుకున్నది, దానం చేస్తున్నది అని అంటున్నారు. నేనేం పాపం చేశాను?
బ్రాహ్మణ, నేను దానకంకణ కట్టుకున్న సంగతి మీ గ్రామం దాకా తెలిసాదా?
మా గ్రామం కూడా తెలిసాది. మీరు కట్టుకున్నారు కనుక ఏ గ్రామమైనా తెలుస్తారమ్మా.
అయ్యా అమ్మా, వయసు గడిచిన వాడినమ్మా, నాకు ఈ వంట సామాగ్రి అవసరం లేదమ్మా.
పెద్ద మనిషిని. అవునమ్మా.
రోజు రోజు ఊరు దూరం అవుతుంది, కాను దగ్గరైతుంది. అందుకు దేనిపైన నాకు ఆశ లేదు కాబట్టి ఏదో చివరి కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేర్చుకోవడానికి ప్రాణం విడవడానికి సిద్ధంగా ఉన్నానమ్మా.
అవునమ్మా.
నువ్వు ఇస్తానంటే అడుగుతానంటావు. అయ్యా, ఎక్కడి నుంచో నా పైన ఆశ పెట్టుకుని నా దగ్గర ఏదో ఆశించి వచ్చారు మీరు.
అవును వచ్చాను.
మిమ్మల్ని చూడగా, మీ వయసును చూడగా మా జన్మనిచ్చిన తండ్రి తీరుగా కనిపిస్తున్నారయ్యా. తండ్రిగా మీరు ఏమి అడుగుతారో అడగండి, నేను బిడ్డగా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాను. అడుగు బ్రాహ్మణ.
కోరుతున్నాను సురమాంబ. మానిని మానిని మరగ చేరితిని మల్లన దానలేగదే. మానిని మానిని మరగ చేరితిని మానవదేనా దాన సగేనా మన్మల వారికి నీవే గది. మానిని మానిని మరగ చేరితిని. సురమాంబ, నేను కోరుకునే దానం ఏమిటో తెలుసా? పెద్ద మనిషిని చివరి కోరికగా ప్రేమ, ప్రేమ సురమాంబ కాదనుకు. పెద్ద మనిషిని చివరి కోరిక ప్రేమ, ప్రేమ, ప్రేమ లేనిదే నేను లేను సురమాంబ.
శివ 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 శివ, హర హర మహాదేవ శంభో.
ప్రేమ, ప్రేమ.
ఎంత మాట వాక్యాన్ని ఇస్తూ ఉన్నాను.
గౌడ గోడలోని దయ్యాలు కూడా దాపురమయ్యాయి. దయ్యాలను చూస్తుంటే భయమేస్తున్నది. ఎవరమ్మా, ఎందుకు వచ్చావు, ఎందుకు అక్కడ కూర్చున్నావు? వచ్చావా?
అయ్యా, నీ వయసు ఎంత?
నా వయసుతో నీకేం పని రా?
హాయ్.
అయినా కానీ నా వయసు అయినా 99 సంవత్సరాల 11 నెలల 27 రోజులు రా.
ఇక 3 రోజులు అయితే నక్కలు పెట్టి ఇక్కడ కొడతావు అన్నట్టే.
పెద్ద మనిషిని కాదురా, కాట్లో కాలు చాపక తప్పదు మరి.
ఈ దాన అయ్యా, ఇంత వయసు వచ్చింది, నీకేం దానం కావాలయ్యా?
ప్రేమ, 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 ప్రేమరా.
ప్రేమ దానం. ఇంత వయసు వచ్చింది, నీ మిషన్ జంగెక్కలేదా అయ్యా?
ఏయ్
నీ జపాన్ మిషన్ అయ్యా ఖరాబ్ కాకుండా ఉండటానికి రోజు ఇంత ఆయిల్ ఎత్తాను అయ్యా నువ్వేమన్నా?
ఏయ్, నీకు అనవసరం రా. ఏయ్,
అసలు నువ్వు ప్రేమ చేయమని చెప్పింది ఎవరా నీకు?
మా గురువు గారు చెప్పారు. ఏమని చెప్పారో తెలుసా? 100 మంది స్త్రీలతో పొందు చేసినా స్వర్గానికి వెళ్తావురా అన్నాడు. 100 శవాలను మోసినా స్వర్గానికి వెళ్తావురా అన్నాడు. నేను శవాలను మోయలేను, పెద్ద మనిషిని. ఇప్పటికి 99 మందితో పొందు చేశాను. ఆ సురమాంబదేవి ఒక్కదాంతో పొందు చేసినట్టయితే స్వర్గానికి వెళ్ళిపోతానని ప్రేమ కోసమై వచ్చాను రా గౌడకోటలోకి.
నీకు అట్లా చెప్పిడా మీ గురువు?
మా గురువు చెప్పారు, నేను వచ్చాను.
మా గురువు నన్ను 200 మందిని ప్రేమించాను మగవాళ్ళని, ముసలోళ్ళను.
వానికేం రోగంరా?
అంటే గురువు అట్లా చెప్తాడు అన్నట్టు. ఇక 200లకు ఒకటి తక్కువ ఉన్నది. ఇక నువ్వైతే అయిపోద్ది ఇక.
ఒకటే తక్కువ ఉందా?
మన ఇద్దరు అలా చేసుకుందాం.
ఏ నీతో వద్దురా ప్రేమ.
నా అందం చూడు బావయ్యో.
నీ అన్న నేను
ప్రేమ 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 అంటావా మళ్ళా?
అననాను. సురమాంబ,
మళ్ళీ.
సురమాంబ, ఎక్కడికి వెళ్ళావమ్మా?
అయ్యా బోసూరత్తమ విరుణ మాట నాదు ప్రాణనాథుడు వచ్చే మాట.
దయ్యాలు. ఆహా,
బ్రాహ్మణ బ్రాహ్మణ. అయ్యా, నా తండ్రి లాంటి వారండి.
ఏమిటమ్మా? ఆ
తండ్రిగా ఏమి అడుగుతారో అడగండి, నేను బిడ్డగా నీకేం కావాలో ఇస్తున్నాను.
ఆ అవునవును.
కానీ నీ వయసుకు నా వయసుకు సంబంధము లేని మాట, ప్రేమని మాట మీరు అనవచ్చు నా బ్రాహ్మణ.
ఆ ఆ
ప్రేమని అన్నవారు నా ఇంటి లోపల నిమిషమైన మంది నంబున నీకు వంటిగా నుండాది.
ఆ
నిమిషమైన మంది నంబున నీవు వంటిగా నుండాది. పట్టుదానముల రాజు పత్ని కన్యను నేను పోతున్న.
సురమాంబ ఏమిటమ్మా?
బ్రాహ్మణ, మీకు కావాలనుకుంటే పట్టు వస్త్రములైన దానం ఇస్తాను గాని ప్రేమని మాట మీరు అనకూడదు, మీ వినకూడదు.
ఆ ఆ
నా భర్త వీర భయంకరుడు రాక్షసుడు చంపిన చేడు.
సురమాంబ ఆ
నా భర్త వనం వెళ్ళాడు.
వెళ్ళాడు.
నా భర్త వనం వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాడండి?
ఆ
మన చుట్టూ ముస్తాదు కట్టే బల్మోకైనా నిచ్చెనా పట్టి. బ్రాహ్మణ, నా భర్త నడుముకు ముస్తా ధరించి బలమైన నిచ్చెన భుజాన పెట్టి గౌరి శృంగారవనం వెళ్ళాడు తాటివనము.
ఆ ఆ అవునా?
కాలకోటి సర్పాలకు కోరల ఎంత విషం ఎలా ఉంటాదో నా భర్త ముస్తాలో ఉన్న కత్తలంత పదును ఉంటాది.
ఉంటాదో ఆహా.
అంత ఆర్భాటముతో వెళ్ళిన నా పతి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఏమి తీసుకొని వస్తాడయ్యా?
ఆ ఏమిటి?
కళ్ళు మోచిన జీతగల్లను కేకలను ఆర్భాటములచే, కళ్ళు మోచిన జీతగాళ్ళను కేకలను ఆర్భాటములచే, కొనలన్నయ్య బిడ్డ దక్కి ప్రేమతోయును చేరవచ్చును ముగ్గురు. బ్రాహ్మణ, అలా జీతగాళ్ళ చేత కళ్ళు కావళ్ళు పట్టించుకొని వస్తాడు నా భర్త.
ఏమిటమ్మా? అవునవును.
వచ్చే నా భర్తకు ఎదురుగా వెళ్ళి నా భర్త పాదములు కడిగి కడిగిన నీళ్ళు నా శిరస వహించుకొని, స్వామి మీ మోకు ముస్తదు చల్లగా ఉండాలి, నా ముసలితనము చల్లగా ఉండాలని ఇలా దీవెనలతోటి నా భర్తను ప్రవేశం చేసుకుంటాను.
వెళ్ళి ఆ ఉండాలి, ఆ ఆహా.
ఇలా 10 సేవలు మెలంగుతున్న 10 భక్తులను పట్టుకొని ఈ మాట మీరు అనవచ్చునా, నేను వినవచ్చునా?
ఆ ఆ
ఇది తగదు బ్రాహ్మణ, వెళ్ళిపో.
సురాంబ కటకట నీ గోయింద కరుణరాయనే కటకట నీ గోయింద పశ్చిమోమోచేత వాచలో నిజమే కటకట నీ గోయింద. సురమాంబ
ఆ
బ్రతిమిలాడుతున్నానమ్మా, కాదనక పెద్ద మనిషినమ్మా సురమాంబ.
బ్రాహ్మణ, వయసు గడిచిన వాడివి, ప్రేమని కోరిక నీకు ఎందుకు వచ్చాది?
అవును. ఆ ఆ
ప్రేమ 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 ఎన్నో రకాలు ఉన్నది. తల్లి ప్రేమ, బిడ్డ ప్రేమ, దైవ ప్రేమ, ఎన్నో ప్రేమలు ఉన్నాయి కదా.
ఆ
అన్ని ప్రేమలు నన్ను ఏ ప్రేమను ఒక ప్రేమగా భావించవచ్చు కదా.
సురమాంబ, అందరిని చూస్తుంటే అక్కా చెల్లెల్లాగా ఊపడుతున్నారు.
ఆ మరి నన్ను
నిన్ను చూచిన కాంచి నాకేమైందో ప్రేమ ప్రేమ అని నా మనసంతా కొట్టుకుంటుంది సురమాంబ.
చూడగానే ఏ రోగం పుట్టాది? ఆ ప్రేమను ఏం చూచి కోరుకున్నావయ్యా?
నీలో అందముందని కోరుకున్నాను.
బ్రాహ్మణ, బ్రాహ్మణ ఏమున్నది దేహం ఇది రక్త మాంసముల అతి పంజరము, దీనికయ్యలరా భోగము బ్రాహ్మణ, ఏమున్నది ఈ దేహం?
ఆ
ఇది రక్తమాంసముల అతి పంజరము, బ్రాహ్మణ, అందము అందమన్నది నా ఒక్కదాని సొత్తు కదండి.
ఏమిటమ్మా? ఆ ఆ ఆ
ఒక పెంట దిబ్బ పైన తెల్లటి వస్త్రము కప్పితే ఆ పెంట కుప్ప ఎలా కనపడుతుందండి?
ఆ ఎలా ఉంటుంది?
పైన కప్పిన తెల్లటి వస్త్రం వలన ఆ పెంట కుప్ప చాలా అందంగా కనిపిస్తుంది.
ఆ అవునవును.
మరి ఆ పెంట దిబ్బ పైన కప్పిన తెల్లటి వస్త్రాన్ని తొలగించితే ఆ పెంటలో ఉండేది ఏంటయ్యా?
ఆ ఏమిటి?
కంపు.
అవును.
కంపు లాంటి కొంప పైన తెల్లటి వస్త్రము లాంటి ఎర్రటి తోలున్నది.
ఆ
దీన్ని చూచి ఎందుకు మురిచిపోతావు బ్రాహ్మణ?
ఆ
నవమాసాలు కడుపులో చేరబడి నవరంధ్రాలతో భూమిపై దిగబడి నవమాసాలు నవ నవలాడి జవ జవలాడి. బ్రాహ్మణ బ్రాహ్మణ, ఏమున్నది ఈ దేహం?
ఆ
ఇది రక్త మాంసముల అతి పంజరము, దీనికయ్యలరా ఇల్ల భోగము.
ఏమిటమ్మా?
బ్రాహ్మణ, అందుకు ప్రేమని వాళ్ళు నా ఇంటిలో పడతావు, వెళ్ళిపో బ్రాహ్మణ.
ఆ ఆ సురమాంబ ఇయ్యవా? ఇయ్యవు కదా.
ప్రేమను తప్ప ఏదైనా ఇస్తాను.
సురమాంబ చచ్చుట మేలో నీకు సంగము కోరగే, చచ్చుట మేలో నీకు వచ్చే మోహము జగా పాణ్యలో తీర్చవే, చచ్చుట మేలో నీకు. శ్రమమ్మ, నువ్వు ప్రేమదానం ఇవ్వనట్టయితే మీ గౌడ కోడల ముందు పడి చనిపోతానమ్మా. చచ్చిపోతున్నాయిగా, చస్తున్నా.
అంటే బ్రాహ్మణ, చనిపోతాను నన్ను బెదిరిస్తున్నావా?
ఆ చచ్చిపోతున్నా మరి ప్రేమదానం ఇవ్వనట్టయితే.
ఇది తగదు బ్రాహ్మణ. వయసు గడిచిన వాడు ఎక్కడో పడి చావక నా ఇంటిలో పడి చనిపోతాను నీ ధర్మం కాదయ్యా.
ఆ ఆ.
ఎలా ఎంత బ్రతి మారినా.